గత కొన్ని నెలలుగా హాట్ టాపిక్ ఏదన్నా ఉంది అంటే కంటిన్యూస్గా అది సిల్వర్ గురించేనండి. గోల్డ్ కంటే కూడా ఎక్కువ సిల్వర్ గురించి. గోల్డ్ ఇప్పుడు కొనకపోతే పర్వాలేదు, కాకపోతే సిల్వర్ కొనేసి దాచుకుందాం, ఎందుకంటే ఇప్పుడు కొనకపోతే ఫ్యూచర్లో డబుల్ అయిపోతుంది అని చెప్పేసి 1 ఇయర్లోనే 10 lakhs 12 lakhs అయిపోతుందని చెప్పేసి తెగ హల్చల్ చేస్తారు. సడన్గా 2-3 రోజుల నుంచి చూస్తే 290కి వచ్చేసింది గ్రామ్ రేటు, 275 కూడా వచ్చేస్తుంది అంటున్నారు. నేను వీడియో పెట్టే టైంకి అయితే 290కి ఉందండి. అయితే ఇది నేను 1 మంత్ బ్యాక్ ఆర్డర్ పెట్టింది, గ్రాము 250 అట్లా ఉన్నప్పుడైతే వచ్చింది ఇది. అయితే సిల్వరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా కొనుక్కుందాం అనుకునే వాళ్ళకి మటుకి వాళ్ళ వీళ్ళ సలహాలు లేకుండా మీ ఓన్గా రిస్క్ అయినా కానీ లాభమైనా కానీ మేమే ఫేస్ చేస్తాం అనుకునే వాళ్ళు మాత్రమే ఇన్వెస్ట్ చేయండి, అది ఏ టైం అయినా కానీ. లేదు మాకు వాళ్ళు వీళ్ళు చెప్పింది నమ్మకం ఉంది అనుకుంటే అది నష్టం వస్తే భరించాల్సింది ఎవరండి, అది ఒకటి ఆలోచించుకోవాలంతే. అయితే సడన్గా చూస్తే క్రాష్ అయిపోయింది. మరి ఇప్పుడు కొనుక్కోవాలా అంటే మనకి ఎంత అవసరం ఉంది ఏంటి అనుకుని కొనుక్కొని పక్కన పెట్టుకుంటే బెస్ట్. ఒకేసారిగా కంటే కొంచెం కొంచెంగా కొనుక్కొని, ఎస్పెషల్లీ నేను మిడిల్ క్లాస్ వాళ్ళకి చెప్తున్నానండి. లేదు మాకు వెనకాల బాగుంది కొనేసి ఉంచుతాము, అట్లా పక్కన ఉంచుతాము, ఇప్పుడు అమ్మే అవసరం కూడా లేదు అనుకుంటే దాన్ని అట్లా ఉంచుకోవడమే పక్కన. అలాగా మా ఫ్రెండ్ అయితే అట్లాగే 4 kgs కొని అట్లా పక్కన ఉంచేసిందండి, ఇంకా దాని వైపు కూడా చూడట్లేదు. అయితే సిల్వర్ విషయంలో ఏంటంటే పేషెన్సీ ఉండాలి. ఇంకొకటి ఏంటంటే డబ్బున్న వాళ్ళకి డబ్బు అన్నట్టు జరుగుతుందన్నమాట. డబ్బున్న వాళ్ళందరూ కొనేసుకొని సైడ్ పెట్టేసుకున్నారు. మన లాంటి వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు మటుకి 100 గ్రామ్స్ 20 గ్రామ్స్ ఇట్లా ఇట్లా కొనుక్కొని ఇంకా తగ్గుద్దేమో ఇంకా తగ్గుద్దేమో, ఒకవేళ తగ్గిపోతే ఏం చేయాలి అన్న ఈ డైలమాలోనే ఉన్నామన్నమాట. తక్కువ ఉన్నప్పుడు కొనకుండా ఇలాగా డౌట్లో ఉన్నప్పుడు ఆలోచిస్తున్నాం అనమాట, కొనాలా వద్దా అని చెప్పేసి. అయితే ఇంకొకటి, ఏ ఇన్వెస్ట్మెంట్ అయినా కానీ మనకి ఇబ్బంది లేకుండా చేసుకోవాలి. అయితే యుఎస్ ప్రెసిడెంట్ ట్రంప్ అయితే సిల్వర్ రేటు గోల్డ్ రేట్ తగ్గిస్తాకి చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు అని చెప్పేసి చాలా వీడియోలు అయితే వస్తున్నాయండి. ఇప్పుడైతే కొన్ని ఒక వారం నుంచి అట్లాగా గ్లోబల్గా అయితే చాలా ఇష్యూస్ జరుగుతున్నాయి. ఇంకా కూడా తగ్గుతుంది అంటున్నారు, లేదు తగ్గినట్టే తగ్గి పెరుగుతుంది అంటున్నారు. ఏం జరుగుతుందో మటుకి ఎవ్వరికీ తెలీదు. సిల్వరు ఇలాగా ఐటమ్స్లా కాకుండా ఇలాగా బార్స్ లాగా కాయిన్స్ లాగా కొనుక్కుంటే లాకర్ ఉంటే లాకర్లో పెట్టుకోవడం కూడా సులువుగా ఉంటుంది. అదే ఐటమ్స్ పెట్టుకోవాలంటే మటుకి కుదరదు. ఇంకోటి ఏంటంటే ఇట్లా కొనేసుకుంటే మనం ఆన్లైన్లో ఏదో డిస్కౌంట్ ఉందని కొనుక్కుంటే అది షాప్ దగ్గరికి తీసుకెళ్ళి అమ్మటాకి వెళ్ళినప్పుడు దగ్గర దగ్గర ఒక 100 గ్రామ్స్కి నాకు 25,000 పడితే వాళ్ళు 19,000 అట్లా ఇస్తా అంటున్నారనమాట. సో అది కూడా ఆలోచించుకోవాలి, ఎప్పుడు అమ్మాలి, ఎలా అమ్మాలి, ఎక్కడ అమ్మాలి, ఇవన్నీ కూడా ప్లానింగ్తో ఉంటేనే ఇవన్నీ కూడా ఆర్డర్ పెట్టుకోవాలండి. సో ఇదనమాట నేను ఆర్డర్ పెట్టినప్పుడు ప్రైజెస్. ఇంకా కొన్ని కొన్ని స్క్రీన్ షాట్స్ అయితే తీసించాను. 100 గ్రామ్స్ ఇదైతే 4 years back అనమాట ఈ పర్టికులర్ స్క్రీన్ షాట్ అయితే. సో సేఫ్గా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఒకటే మార్గం అనమాట, డబ్బులు ఉన్నప్పుడు కొంత కొంత ఇబ్బంది లేకుండా కొనుక్కొని సైడ్ ఉంచుకోవడమే, రేట్తో సంబంధం లేకుండా. సో అదండి ఈరోజు వీడియో అయితే. Thanks for watching, see in the next video.